విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తి హస్తం చ మంగళం ప్రణమామ్యహం. ప్రియం గురికాశ్యామం రూపేణ పటనిభం వందనీయం త్రిలోకేశం తన్నమాం బృహస్పతిం విమకం చ మనాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్రవక్తారం భార్గవం ప్రణమాగ్రజం ఛాయామార్తండ సంభూతం తన్నమామి శనేశ్వరం అర్ధకాయం మహాగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యుంజయాయ రుద్రాయ. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపవస్రవస్తవపతయే నమః. ఓం అగ్నిర్వశర్భవ ఆయుష్యాయ తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ దీర్ఘమాయుః ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. యజమానస్య గృహదేవతా ప్రసాదేన స్థానదేవత శ్రీ వరసిద్ధి వినవగ్రహ దేవతా ప్రసాదేన యజ్ఞేశ్వర స్వామి దేవతా ప్రసాదేన అనయో దంపత్యో సంపూర్ణ ఆయుష్యు అస్య శాస్త్రీనగర సమస్త జనానాం సంపూర్ణ ఆరోగ్య భవంతో బ్రువంతో తదాస్తు. అస్య కాలి నివసిత అవివసిత యువతీనాం యువకానాం శీఘ్రమేవ కళ్యాణ అధికార యోగ్యతా సిద్ధిరస్తి భవంతో బ్రువంతో తదాస్తు. కళ్యాణం అభివృద్ధి భవంతో బ్రువంతో తదాస్తు. వృద్ధ జనానాం సంపూర్ణ స్ట్రేట్ గా ఉండడం మంచిగా ఇక్కడ పడాలి అక్షంతలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. కులదేవత గృహదేవత అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. అమ్మ అమ్మ తీర్థ ప్రసాదం తీసుకుని అక్కడ ప్రసాదం ఉంది అక్కడ. ఏ భోజనాలు టైం టైం
जय गणेश। वरसिद्धि विनायक मंदिर के सातवीं सात्विक वार्षिक उत्सव में आज सुबह से अभिषेक, होम व प्रसाद का आयोजन किया गया था और यहाँ पर मैं सभी भक्तों से निवेदन करता हूँ कि वह प्रसाद लेने जरूर आए।
నమః సరస్వత్యై నమః. మన శాస్త్రి నగర్లో ఏర్పాటు చేసుకున్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఓంకారేశ్వర స్వామి యొక్క ఆలయ సప్తమ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం మూల విగ్రహాలకు అభిషేక పూజా కార్యక్రమము, తదనంతరము స్వస్తి పుణ్యాహవాచనము, తర్వాత ఆదిత్యాది నవగ్రహ మండల ఏర్పాటు, దాని తర్వాత గణపతి హవనము, రుద్ర హవనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా ఈ సంవత్సరం విశేషం ఏంటిదంటే శ్రావణ మాసం నెల రోజుల పాటు కూడా దంపతుల యొక్క ఆధ్వర్యంలో సాయంకాలం పూట ప్రదోషకాల సమయంలో సకృ రుద్రాభిషేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఎక్కడెక్కడి నుంచో వినాయక్ నగర్ నుంచి, ఆర్యనగర్ నుంచి, సుభాష్ నగర్ నుంచి కూడా దంపతులు వచ్చి ఆ కార్యక్రమం రోజు పాల్గొన్నారు. అందులో విశేషమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నపూజ అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం ద్వారా ఈ నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆధ్యాత్మిక చింతన అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అందరూ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ పోతుండడం జరిగింది. ఇప్పటిదాకా ఏడు సంవత్సరాలలో వచ్చిన వారందరి కోరికలు నెరవేరింది అని చెప్పేవారు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా మాకు ఇది కాలేదు అనే మాట మాకు లేదు. కాబట్టి ఇంకా ఇంకెక్కడైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క గణపతిని దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు తీర్చుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు ఏర్పాటు చేసిన ప్రసాద కార్యక్రమాన్ని అందరూ కూడా స్వీకరించవలసిందిగా మనవి. మీ మగవాళ్ళు మనసును ముట్టుకోండి, మగవాళ్ళు, ఆడవాళ్ళు మా మీ భర్తను ముట్టుకోండి. ఓం సప్తతే అగ్నే సమిత సప్త జిహ్వ సప్త సప్తదామ ప్రియాణి సప్త హోత్ర సప్త ధాత్వా యజిన్ సప్త యోనిరావృణ స్వాఘృతేన స్వాహా. దళవయ్య యజ్ఞేశ్వర భగవానికి జయ. భయ్యా స్పూన్ లేనా? पकड़ो स्पून पकड़ो। भाई घी पकड़ने वाला है, डालने वाला है क्या? हल्लू से डालना, ऊपर से, ओए हल्लू से, हल्लू से भैया। గట్టిగా పట్టుకో, ఆగుతుందా? ఇంకా పైకి, ఇంకా పైకి, ఇంకా పైకి, ఇంకా పైకి. వేయండి. చంచం కొంచెం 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 కొంచెం. చంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సచ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వత్స్యశ్చ మే షచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే ఎంతాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే దుతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జాత్రంచ మే శోచ మే ప్రసోచ మే శీరంచ మే లయంచ మే రుతంచ మే అమృతంచ మే క్షమంచ మే నామయచ్చ మే జీవన సంతిరంచ మిత్రంచ మయంచ మే సుమసేన సుషాచ మే సువీరంచ మే స్వాహా. బస్. యజ్ఞేశ్వర భగవానికి జయ. भैया चारों तरफ पानी। రైట్. అదితే నమః హనుమతే నమః సరస్వతే నమః దేవసహిత ప్రాసావి. భయ్యా.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. యజ్ఞేశ్వర సంశేషాద్య నైవేద్యం నివేదయామి. అక్షింతలు తమలపాకు ऊपर తిప్పండి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యాసానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం ఉదయేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలాం కృతాలకాయ కపాలమాలాం శశేఖరాయ దివ్యంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీ యజ్ఞేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. అయ్యా కొంచెం నీళ్ళు ఇప్పండి. నీరాజనం సమర్పయామి. నీరాజ శుద్ధ సమర్పయామి. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. తాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష యజ్ఞేశ్వర. ప్రదక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి. కృతే అగ్నే నమః, ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, అసహస్రకృత్వస్తే నమః, అపరితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాయుగంసే, నమస్తే గార్హపత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే, నమ ఆవహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. सब लोग बोलिए యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞేశ అచ్యుత గోవింద
అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిశం మయా దాసోయ ఇతి మాం మత్వా క్షమస్వ శ్రీ హుతాశన యజ్ఞేశ్వర యద్ తంతు హుతాశన మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ పూర్వ సంకల్పిత ప్రకారేణ మమ శాస్త్రీనగరే నిర్మిత శ్రీ వరసిద్ధి వినాయక సహిత ఓంకారేశ్వర ఆలయ వార్షిక ఉత్సవ సమయే అన్యోన్య దంపతి సహాయేన ఆచరిత గణపతి సహిత రుద్ర హవనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీత సుప్రసన్న వరదో భవతు. అక్షతలు పని చూడండి. యజ్ఞేశ్వర భగవానికి, ఓంకారేశ్వర భగవానికి, వరసిద్ధి వినాయక భగవానికి. सब लोग हाथ मांगना, यज्ञेश्वर से मांगना, बोलिए स्वस्ति श्रद्धा मेधा यशः प्रज्ञा विद्या बुद्धिं श्रियं बलम आयुष्यं तेजः ఆరోగ్యం శ్రీదేహిమే హవ్యవాహన నమో నమః. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. మీ గోత్రము మీ పేరు చెప్పుకొని యజ్ఞేశ్వరుడు నమస్కారం చేయండి. आपका गोत्र आपका नाम लेके यज्ञेश्वर भगवान को नमस्कार करना। गच्छ गच्छ सुरश्रेष्ठ स्वस्थानं परमेश्वर यत्र ब्रह्मत हुताशन। या తే రుద్ర శివ తనూర ఘోర పాపకాశిని తయా నస్తను వాసంత మయా ఆయుధాయ నాగతాయ దుష్టవే ఉపాభ్యాం తతే నమో బాహుభ్యాం తవ తన్వనే పరితే తన్వనో హేతురస్మానుతిష్ఠతః అతోషధిస్తవారి అస్మదిదేహితం. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అమ్మ ఐదు లింగాలకు ఉంచుకోమన్నాడు.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యరికేశ పశూనాం పతయే నమో నమః సస్పింజరాయ ఋషిపతే పతీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివాదినే నానాపతయే నమో నమో హరికేశల్లయతే పత్నీనాం పతయే నమో నమః వృక్షవీతాయ దామతే సత్తనాం పతయే నమః.
थोड़ा हाथ को पानी लगा ले, हाथ को अच्छा राइट वाइट स्प्रे, हाँ अच्छा वैसा होता।
నమ సహమానాయ నిభ్యాదిన వ్యాధినేనాం పతయే నమో నమః కకుమాయ నిషంగినేస్తే నానాం పతయే నమో నమో నిషంగిన శతిమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః సుఖాభిభ్యో జిగాయ సద్వ్యోమసునాం పతయే నమో నమః శ్రీమద్గాతన్వానేభ్యశ్చ వో నమో నమః ఆయచ్చద్వో విషయద్భశ్చ వో నమో నమః స్థద్వో విద్యద్భశ్చ వో నమో నమః ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమో సపద్యో జాగ్రద్భశ్చ వో నమో నమః శిష్టద్భ్యో ధావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమః అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః. నాలుగు దిక్కు నాలుగు పెట్టేసేసి ఒకటి పైన పెట్టండి మెల్లగా. అది దిక్కు నాలుగు, అటు దిక్కు నాలుగు దిక్కు నాలుగు పెట్టండి మెల్లగా, తొందరపడకండి దయచేసి.
दबा दबा कुछ भी ना तो दबा। हाँ మెల్ల మెల్ల ఒక్కరి తర్వాత ఒకరు పెట్టండి, కనబడదు.
నాలుగు దిక్కు నాలుగు పెట్టండి.
चार जगह चार लगाओ,
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో రికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్పింజరాయ తిషీమతే పతీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివ్యాధినే నానాపతయే నమో నమో హరికేశాయోపవీతనే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేతే జగదాం పతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రానాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ సపతయే వృక్షానాం పతయే నమో నమో.
तू सामने लगा दे। हाँ राइट, बस बराबर। अटने పెట్టండి ఒకటి. एक लाल लगाओ।
हर हर महादेव एकानन चतुरानन पंचानन राजे स्वामी पंचानन जटा में गंगा विराजे पार्वती जी का प्यारा। ओम जय शिव ओंकार स्वामी जय भोले भोलेनाथ सदा अर्धांगे धार। ओम हर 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 महादेव। कर्पूरगौरं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। भवं भवानी सहितं नमामि। त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुः सखा त्वमेव त्वमेव विद्या
ऊपर ఓంకారేశ్వర భగవానికి ఆర్తిలేని ఉదర్శే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణో. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయ పూర్వ సంకల్పిత ప్రకారేణ మమ శాస్త్రీనగరే నిర్మిత శ్రీ వరసిద్ధి వినాయక సహిత ఓంకారేశ్వర స్వామి ఆలయ వార్షిక ఉత్సవ సమయే ఆచరిత అన్నపూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఓంకారేశ్వర సుప్రీత సుప్రసన్న వరదో భవతు. ఓంకారేశ్వర భగవానికి జై. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాని పరమాన్యాసన్ దేహనాకం మయి మానస జనారం శక్తి హస్తం చ మంగళం ప్రణమామ్యహం. ప్రియం గురికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తన్నమాం బృహస్పతిం. హిమకందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రమమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ. పంచకండి, స్ట్రేట్ గా ఉండండి మంచిగా. ఇక్కడ పడాలి అక్షంతలు. శతమానం భవతి శతాయు పురుషతమేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కులదేవత గృహదేవత అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.